హాయ్ అండి, welcome to my channel mee teluginti ammayi sahithi vlogs. చాలా రోజుల తర్వాత వీడియో అయితే తీస్తున్నా కదండి. ఈ మధ్య అసలు వీడియో తీయడం కుదరట్లేదు. అసలు చెప్పాలంటే వీడియో తీయాలనిపించట్లేదు, ఎందుకంటే వ్యూస్ని బట్టి. ఫస్ట్లో అయితే బాగానే వచ్చింది, మళ్ళీ ఈ మధ్య అయితే 1K అలా వస్తున్నాయి వ్యూస్. వ్యూస్ బాగుంటాయి కదండి, బాగా తీయాలనిపిస్తుంది. కాబట్టి మీరు వీడియో చూస్తారని చివరి వరకు చూసి ఒక చిన్న లైక్ అయితే ఇస్తారని చెప్పి అనుకుంటున్నాను. ఇక్కడ ఈ రోజు నుంచి డైలీ వీడియోస్ అయితే వస్తాయండి. లాస్ట్ వరకు చూసి వీడియోలో ఉందో కామెంట్ అయితే చేయండి.
మా అత్తయ్య వాళ్ళకి ఇది. పోతే నీళ్ళు పోతాయి. చట్నీ కూడా. పోతుందమ్మా, చేసి వస్తా. ఏ నీళ్ళు పోయినాయిగా, అడబెట్టి. అబ్బా.
పాలు తాగుతావా? పాలు. నువ్వు కాకుండా రా. చీరాల నీళ్ళు చాలు. కారం వేసిన.
దా.
నీకోసం రోజు శనగపిండి చట్నీ అవుతుంది. సాయంత్రం శనగపిండి చట్నీ చేయను, వేరుశనగపప్పు చట్నీ చేస్తాను. బాగుందా నీ చట్నీ?
ఇది వచ్చేసి మధ్యాహ్నం బ్లాగ్ అండి. మధ్యాహ్నం అయితే హాస్పిటల్కి అయితే
రాలేదా?
రాలా.
నేను అందుకే తీసుకొచ్చాను.
వెళ్ళాను నేను, మా అమ్మ అయితే వెళ్ళామండి.
మీరు తీసావా?
ఇక్కడ చీరాల్లో మల్లేశ్వర హాస్పిటల్ అని ఉంటుంది కదా, అక్కడైతే అంటే చాలా చీరాలు
ఎట్లా
చూడండి ఎంత బాగుందో,
ఇక్కడ మా సైడ్ వాళ్ళకైతే తెలుసు, తెలియని వాళ్ళకైతే చెప్తున్నానండి.
తీసాను చూడు బాగా.
ఇక పైన వాళ్ళ ఇల్లు, కింద హాస్పిటల్ ఉంటుంది 2 స్టేట్స్లో.
బాగుంది అసలు.
ఈ చెట్టు కలిసే
పైన వచ్చేసి వాళ్ళ ఇల్లు ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంది. అసలు ఎంత బాగా చెట్లు నాటారు చూడండి. మేమైతే ఆశ్చర్యపోయి ఇలా ఉండాలని చెప్పి ఇష్టం అండి మనీ ప్లాంట్ ఇవన్నీ. ఇక మా బాబు కూడా బాగా ఎంజాయ్ చేశారండి. వీడియో అయితే
హాయ్,
ఎంత బాగుంది అసలు.
తప్పకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, చాలా బాగుంటుంది.
అసలు ఎంత బాగుందండి. అబ్బా,
చీరాల డాక్టర్ మల్లేశ్వరి అంటారు చదండి వాళ్ళ ఇల్లు పైన, కింద హాస్పిటల్ ఉంటుంది.
హాస్పిటల్ పైన అండి. అసలు ఎంత బాగుందంటే గార్డెన్, అసలు ఎంత లుక్ ఉందో చూడండి.
ఆ పువ్వు చూడు ఎంత బాగుంది, ఆ పువ్వు
అసలు ఈ ఫ్లవర్స్, అసలు అన్ని ఫ్లవర్స్ కూడా కలర్ఫుల్గా ఉన్నాయి.
ఇది చూడండి
ఇది గుర్ను పూలు అంటారు కదా, అది ఇగో గుర్నులు వచ్చినాయి.
బాగుంది. బాగుంది.
ఇక్కడ సన్నజాజి చెట్టు వేసారు, ఇక్కడ మల్లె చెట్టు వేసారు. అసలు అవన్నీ ఫ్లవర్స్.
ఇక్కడ కూడా ఉంది. ఇది ప్లాస్టిక్ మా.
ప్లాస్టికా?
ఎంత బాగుందంటే అంత బాగుంది పైన.
ఇది ప్లాస్టికేనా?
ఇది అసలు నిజం, రియల్ రియల్ బాగుంది.
బుల్లబ్బాయి పట్టుకుంటాడు, బుల్లబ్బాయి ఫోటో తీ. ఇప్పుడు పువ్వు పట్టుకో, పువ్వు పట్టుకో అని ఫోటో తీ. జామ చెట్టు
ఏదిరా వెళ్ళందా.
ఇది చూడు, అంతా అది తెలుసు.
అయ్ అటు వెళ్ళకూడదు రా.
ఇట్లుంటే
చూడండి ఎంత బాగుందో.
ఇట్లా ఉండాలి మెట్లు అసలు మనుషులు అట్లా ఎక్కినా
పద. ఇట్లా కింద రిపోర్ట్ రాలేదు అందుకని చెప్పి పైకి వచ్చాం. మా బాబు అయితే ఈ హాస్పిటల్లోనే పుట్టింది.
ఇదిగో ఈ రూమ్లో పుట్టారండి.
ఈ రూమే, ఇగో ఈ రూమే,
ఫస్ట్ పైకి రాగానే ఫస్ట్
ఇదిగో ఈ రూమే మా అబ్బాయి పుట్టింది ఉంది. మేము అప్పుడు 204.
ఇది రూము, ఇది పక్కన ఆపరేషన్ థియేటర్ ఉంది. ఇది కూడా ఇక్కడే ఉంది.
ఇది ఆపరేషన్ థియేటర్, ఆపరేషన్ థియేటర్ అది అక్కడే.
అక్కడి నుంచి ఫస్ట్ ఈ చుట్టూ పుట్టింది
చిచ్చ నువ్వే పుట్టావీడ, నువ్వే పుట్టింది,
చిత్తలు పుట్టి పెద్ద గరిసింది, పెద్ద గరిసింది.
నువ్వే. వద్దు పా, ఓ దా. బాగుంది అసలు. దా దా.
ఏ చిత్తల్లి, ఈ చిత్తలు పుట్టిందమ్మా. చిత్తలు చిత్తలు
పంపించావా? అదిగో అమ్మమ్మ బరువు చూస్తుంది, నువ్వు చూడవా? నువ్వు చూసుకో. అసలు ఏం గోల్ చేస్తున్నాడంటే చూడు.
చిన్న ఇటు కట్టేస్తా.
చున్నీచేనా? ఇక తిరిగి వచ్చేటప్పుడు అయితే వర్షం అయితే బాగా పడిందండి. ఆటో మాట్లాడుకున్నాం కాబట్టి సరిపోయింది, లేకపోతే బాబుతో బాగా అల్లరేవాళ్ళం. ఎప్పుడైనా సరే మేము అమ్మమ్మ నేను వెళ్ళే పని అయితే ఆటో అయితే ఖచ్చితంగా మాట్లాడుకుంటామండి.
ఈసరికి చేయలేదు ఏంది పొలాలు.
అవి వేస్తారు బండ్లు ఎక్కువ
ఆ,
లేటుగా వేస్తారు లేత.
వాన పడుతుంది మొత్తం మాగాడే.
అటు పడుతుందా జల్లు?
ఇక వర్షం పడుతుందని చెప్పేసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే దిగాను. నేను కూడా సాయంత్రం నాన్నతో అయితే వెళ్తాను. మా బాబు ఇక్కడికి వస్తే చాలా సైకిల్ అస్సలు వదలనే వదలడు.
బాగా పడుతుంది. సాయంత్రం వెళ్తాం మా ఇంటికి. చుచ్చమ్మా. ఎప్పుడు కమ్ముకోవాలా ఏమమ్మా? సమోసాలు అయిపోయినాయి. సర్దాసన వస్తాయి. వానేమో ఆకపోతున్నా. అదేలే, అదే. తపాలాడు వాడు తీసుకుంటున్నాడు, ఆడ పెడితే అసలు ఆగట్ల వాన. రామ్మా, దా దా.
ఇలా వీడియో తీస్తున్నావుగా, అట్లే కొంచెం.
అట్లేరా, నువ్వు రామ్మా.
కొంచెం.
పైన పెట్టమను కాలు. నీదా? నీదా సైకిలు? నీదేనా? వాడిదంటగా, వాడిది కాదా? నీదేనా?
అరే, ఇప్పుడే చిన్న కాలు పెట్టి అలానే రావాలి.
నచ్చిందమ్మా నీకు? నీకు నచ్చిందా? కొనుక్కుంటావా?
ఇట్లాంటిది.
కొనుక్కుంటావా? కొనుక్కుంటావా? కొనుక్కుంటావా?
కొనిపిస్తావా?
ఇది చూడు, నా కళ్ళు చూడు.
కొనిపిస్తావా?
కావాలని.